Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 64 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 64 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 64. అన్ని అక్షరాలకు డా ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, శబ్దాలు ఏమొస్తాయి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. అన్ని అక్షరాలకు డా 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 ఒత్తును ఎలా పలకాలో చూద్దాం. కాకు డావత్తు కడ కడ. పెద్ద ఖాకు డావత్తు ఖడ ఖడ. గాకు డావత్తు గడ గడ. పెద్ద ఘాకు డావత్తు ఘడ ఘడ. జ్ఞాకు డావత్తు ండ ండ. చాకు డావత్తు చిడ చిడ. పెద్ద చాకు డావత్తు చడ చడ. జాకు డావత్తు జడ జడ. పెద్ద ఝాకు డావత్తు జడ జడ. ఇనీకు డావత్తు ఇండ ఇండ. టాకు డావత్తు టడ టడ. పెద్ద ఠాకు డావత్తు ఠడ ఠడ. డాకు డావత్తు ఢ. పెద్దగా ఒత్తి పలకాలి, ఎందుకంటే రెండు ఢాలే, పైన డానే కింద డానే కాబట్టి ఒత్తి పలకాలి. ఢ. పెద్ద ఢాకు డావత్తు, ఇది కూడా ఒత్తి పలకాలి, ఇంకా కొంచెం గట్టిగా ఒత్తి పలకాలి. ఢ. అణాకు డావత్తు ండ ండ. తాకు డావత్తు తడ తడ. పెద్ద థాకు డావత్తు థడ థడ. దాకు డావత్తు దృఢ దృఢ. పెద్ద ధాకు డావత్తు దృఢ దృఢ. నాకు డావత్తు ండ ండ. పాకు డావత్తు పడ పడ. పెద్ద పాకు డావత్తు ఫడ ఫడ. బాకు డావత్తు బడ బడ. పెద్ద భాకు డావత్తు భడ భడ. మాకు డావత్తు ముడ ముడ. యాకు డావత్తు ఇడ ఇడ. రాకు డావత్తు రిడ రిడ. లాకు డావత్తు ఇడ ఇడ. వాకు డావత్తు ఉడ ఉడ. షాకు డావత్తు షిడ షిడ. పెద్ద షాకు డావత్తు షిడ షిడ. సాకు డావత్తు సిడ సిడ. హాకు డావత్తు హడ హడ. అళాకు డావత్తు ఇడ ఇడ. క్షాకు డావత్తు క్షిడ క్షిడ. బండిరాకు డావత్తు రిడ రిడ.
సో my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా పలికి ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, ఒకసారి పైనుంచి కింద దాకా ఒకసారి చదివేద్దాం. క్డ, ఖడ, గడ, గఢ, ఇండ, చడ, ఛడ, జడ, ఝడ, ఇండ, ఠ, ఠ, ఢ, ఢ, ండ, థడ, థడ, దడ, దఢ, ండ, పుడ, పుడ, బుడ, బుఢ, ముడ, ఇడ, రిడ, ళ, ఉడ, షిడ, షిడ, స్డ, హడ, ళ, క్షిడ, రుడ. ఇదే మాదిరిగా మీరు కూడా ఈ వీడియోను మళ్ళీ మళ్ళీ చూడడానికి కావాలంటే బాగా అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? పలకడం ఎలాగా, శబ్దాలు ఎలా వస్తాయి అనేది ప్రాక్టీస్ అయితే చేయండి friends. I wish you all the best. Thank you very much. Bye.